హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? ఇక నేనైతే అందరికి అన్నం పెట్టేసానండి. ఇక నేనైతే తింటున్నాను, ఫైనల్గా నేను తింటున్నాను. ఇది చూడండి, ఈరోజు మా కర్రీ వచ్చేసి మటన్ ఫ్రై చేసా. మటన్ ఫ్రై పులుసు చేసిన, మళ్ళీ సపరేట్గా మటన్ ఫ్రై కాకుండా మటన్ పులుసులా చేశాను. మళ్ళీ దొండకాయ ఫ్రై కూడా చేశానండి. చూడండి, మటన్ ఫ్రై చేశాను, ఇంకా పులుసు. ఇక చూడండి, ఫైనల్గా నేనే కదా ఇక తినేది. పులుసు కనిపిస్తుందా? కనిపించట్లేదు, వేడి వేడిగా ఉందండి గిన్నె మాత్రం. పులుసు, దొండకాయ ఫ్రై చేశాను. దొండకాయ ఫ్రై అయితే వేసుకోను. దొండకాయ ఫ్రై కూడా చూడండి, చూడండి దొండకాయ ఫ్రై చేశాను దొండకాయలో. ఇక ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మాకు ఇవేనండి. చూడండి, మటన్ ఫ్రై చేశాను, మటన్ పులుసు చేశాను, దొండకాయ ఫ్రై చేశానండి. ఇక నేనైతే తింటున్నానండి. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీరు తిని మీ కర్రీస్ అంటే మాకు కామెంట్ చేయండి. Okay friends, bye.